Hello everyone, welcome to మనము ఇంతే. రీసెంట్గా 3 డేస్ మేమైతే ఊరు వచ్చాము. ఊర్లో తన కజిన్స్తో మా పాప అయితే ఇలా ఎంజాయ్ చేస్తుంది. ఈ పిల్లలు మాత్రమే కాదు, మా హుగ్గి కూడా వచ్చింది బయటికి. ఈవినింగ్ అయితే ఇలా అందరం సరదాగా బయట అయితే కూర్చుంటాం కొంచెం సేపు. ఎప్పుడూ మేమందరం కలిసి కూర్చునే వాళ్ళైతే ఈరోజు రాలేదు. పిల్లల గ్యాంగ్ మాత్రమే ఇలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంది. ఈ పిల్లలు ముగ్గురు కలిసి వీళ్ళ చిన్న తమ్ముడిని ఆట పట్టిస్తున్నారు. ఈ హుగ్గీకి జనాలు కావాలి, మనుషులందరూ ఎక్కడుంటే వీడు కూడా అక్కడే ఉంటాడు. ఇలా సరదాగా సాయంత్రం అయితే గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం కూడా ఈ పిల్లలిద్దరూ వచ్చారు ఇలా వీళ్ళ అక్క దగ్గర ఆడుకోవటం కోసము. మార్నింగ్ టిఫిన్స్ అవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు ఇలా లేస్ ప్యాకెట్లు తెచ్చుకుని సరదాగా తింటూ కబుర్లు అయితే చెప్పుకుంటున్నారు. ఈవినింగ్కి ఇంకా మా బావగారు మనవరాలు వచ్చింది. సో తనతో అయితే ఆడుతుంది మా పాప. సైకిల్ అంత లేదు, ఈ బుడ్డిదానికి సైకిల్ కావాలంట. సైకిల్ మీద తను రౌండ్స్ వేస్తానని గోల చేస్తుంది. మా పాప ఇలా రౌండ్స్ అయితే వేయించుతుంది, సైకిల్ సైకిల్ని గోల చేస్తుందని. ఈ సైకిల్తో రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసాము అందరము. లోపలికి వచ్చిన తర్వాత ఈ బుడ్డిదానికి ఫ్రూట్స్ ఇస్తే ఏ ఫ్రూట్స్ అయినా సరే కొంచెం కొరికి అవతల ఇసిరేస్తుంది. ఏంటి ప్రతిదీ కొరికి ఇసిరి కొడుతున్నావు అని అడిగానని చూడండి ఎలా చేస్తుందో ఈ పిల్ల. దుప్పటి ముసుగేసి కొట్టడం అన్నది సినిమాల్లోనే చూశాను ఎప్పుడు. ఈ బుడ్డిదైతే నాకు రియల్గానే చూపించేసింది. మీరు కూడా చూడండి ఒకసారి ఏం చేస్తుందో ఈ బుడ్డి పిల్ల. నిన్న నేను ఫంక్షన్కి వెళ్తే ఎవరో పెట్టిన బ్లౌజ్ పీస్ ఇది. ఆ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి నా మొహాన్ని ఇలా కప్పేసి టపా టపా అయితే కొడుతుంది. దీన్ని గట్టిగా అడిగానని కొట్టేస్తుంది ఇలా. మేము ఊర్లో అయితే ఇలా సరదాగా ఎంజాయ్ చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.